ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో cpm పార్టీని నిలబెట్టి ముందుకు నడిపేటటువంటి క్రమంలో రామారావు గారు అనేక రకాల ఉద్యమాలు, పోరాటాలు ప్రజల తరఫున చేసినటువంటి విషయాలంతా మన వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఆయన హైదరాబాద్ లో రాష్ట్ర కేంద్రంలో పనిచేసినప్పుడు మేమందరం కూడా కలిసి పనిచేశాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, రైతు సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా, అట్లాగే రాష్ట్ర కేంద్రంలో జరిగేటటువంటి అనేక ఉద్యమాల్లో కలిసి పనిచేసినటువంటి అనుభవం, ఆయనతో ఉండేటటువంటి బంధం మా అందరిలో కూడా ఉంది. అలాంటి కామ్రేడు ఈ రోజు ఉదయమే చనిపోయాడనేటటువంటి విషయం తెలిసి తీవ్రమైనటువంటి బాధకు గురైనటువంటి పరిస్థితి ఏర్పడింది. రామారావు గారు చాలా మెతక స్వభావం అంటున్నారు. ఆయన మెతక స్వభావమే కాదు, ఆయన ఎవడికి కూడా భయపడనటువంటి ధైర్యవంతుడు, ఎదురు తిరిగి పోరాడగలిగినటువంటి దమ్మున్నటువంటి వ్యక్తి. ఆయనను ఉదయాన్నే అప్రమత్తంగా ఉన్నటువంటి సమయాన అక్కడ దాడి చేసి పథకం ప్రకారం చంపారు. కానీ ఆయన చేతిలో ఒక్క కత్తి ఉంటే మీ తలకాయలు కూడా తెగిపడి ఉండేవి. చేస్తున్నాను. ఆయన చేతిలో కూడా ఒక్క కత్తి ఉండింటే మీరు నలుగురున్నా, ఐదుగురున్నా, 10 మంది ఉన్నా తలకాయలు పాతరచెడు గ్రామంలోనే పడి ఉండేటటువంటివి. ఇప్పుడు అక్కడ కూడా శవాలు కనిపించేటటువంటి పరిస్థితి ఉండేది. అలాంటిది లేకుండా అప్రమత్తంగా ఉన్నటువంటి సమయాన దాడి చేశారు. ఎవరికి కనబడనటువంటి ప్రాంతాల్లో దాడి చేశారు. ఎందుకంటే ప్రజల్లో పట్టున్నటువంటి నాయకుడు, ప్రజల్లో అభిమానం ఉన్నటువంటి నాయకుడు, ప్రజా పోరాటంలో ముందున్నటువంటి నాయకుడు, ఇక్కడ errajenda రాజకీయాన్ని, cpm రాజకీయాల్ని ముందుకు నడుపుతున్నటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి నాయకుడు. కాంగ్రెస్ అయినా ఇంకెవరైనా దానికి ఎదురు వస్తే ఎదురు నిలబడి పోరాడి ఎర్ర జెండాను ముందుకు నడుపుతున్నటువంటి నాయకుడు. అందుకని ఆయనను రహస్యంగా దాడిగా ఎవరికి కనబడనటువంటి ప్రాంతాల్లో, ఎవరు ప్రజలు మేలుకొన్నటువంటి సందర్భంలో దాడి చేసి హత్య చేశారు. ఒకవేళ ఆయన కొద్దిగా మేలుకొని మీ మందర ముందరలా నడి రోడ్డు మీద ఇలాంటి హత్య జరిగింటే మీ చేతుల్లో వాళ్ళు కథమై ఉండేవాళ్ళు కాదా? మీరంతా మౌనంగా ఉండేవాళ్ళ ఆయన చంపుతుంటే? మీరు చూస్తూ ఉన్నటువంటి క్రమంలో జరిగి ఉండింటే ఇక్కడ వాళ్ళ శవాలు పడి ఉండేవి కదా. తప్పకుండా అవకాశం ఇవ్వకుండా అప్రమత్తంగా వివరించి ఇలాంటి దాడులు చేస్తున్నారు. ఇలాంటి దాడులు గోవిందాపురంలో కూడా చేశారు, ఇక్కడ కూడా చేస్తున్నారు. ఇలాంటి దాడులతో cpm పార్టీని అరికడతాం, cpm పార్టీని లేకుండా చేస్తామంటే ఖబర్దార్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాను. తీవ్రమైనటువంటి ప్రతిఘటన పద్ధతుల్లో ఆందోళన కార్యక్రమాలకి, అదేవిధంగా ప్రతిఘటించేటటువంటి కార్యక్రమాలకి పూనుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాను. errajenda కొత్త కాదు, ప్రాణం ఇవ్వడం కొత్త కాదు, రక్త తర్పణ చేయడం కొత్త కాదు, బలిదానాలు చేయడం గొప్ప కాదు. ఏ దానికైనా తెగించి నిలబడేటటువంటి దమ్ము, ధైర్యం cpm పార్టీకి, cpm party నాయకులకి, కార్యకర్తలకు ఉంది. అంతేకాని కేవలం చనిపోవడానికి మాత్రమే పుట్టలేదు మనం, ఇట్లా బలిదానాలు ఇవ్వడానికి మాత్రమే పుట్టలేదు మనం. ఇలాంటి పద్ధతులు ఆపకపోతే తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ప్రతిఘటనలో కూడా పూనుకునేటటువంటి చరిత్ర ఈ ఎర్ర జెండాకు ఉంది. అది జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ దాడికి ఈ హత్యకు పాల్పడ్డటువంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలా? ఎంత సమయం కావాలో పోలీసు వాళ్లకు? ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు? 24 గంటల్లో అరెస్ట్ చేయాలా? 24 గంటల్లో అరెస్ట్ చేయమని కమిషనర్లు హెచ్చరిస్తా ఉన్నాను. ఒకవేళ మీకు వాళ్ళు ఎవరున్నారో ఎక్కడున్నారో తెలియకపోతే, మీకు అరెస్ట్ చేసే చేత కాకపోతే, మీకు అరెస్ట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసేటటువంటి దమ్ము లేకపోతే అది ప్రకటించండి. cpm కార్యకర్తలకు పిలుపునిస్తాం. ఎక్కడ ఉంటే అక్కడ cpm party కార్యకర్తలకు ఇస్తాం. ఈ భూమి మీద ఎక్కడ ఉన్నా సరే పాతరేసి తీసుకొస్తారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాను. చట్టబద్ధంగా వివరించాలని ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. చట్ట ప్రకారం మీరు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కదా, అధికారంలో ఉన్నాం కదా, మంత్రులు ఉన్నాం కదా, ముఖ్యమంత్రులు ఉన్నాం కదా, ప్రభుత్వం అంతా మా చేతుల్లోనే ఉంటది, పోలీసులు మా చేతుల్లోనే ఉంటారు, గూండాలు మా చేతుల్లోనే ఉంటారు. ఏమైనా చేస్తామంటే ఎవడినైనా సరే నడినెత్తిన కాలు పెట్టి తొక్కేటటువంటి దమ్ము, ధైర్యం, శక్తి ఈ ఎర్ర జెండాకుంది, అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఇలాంటి అరాచకాలకు పాల్పడి ప్రజా సమస్యల మీద, ప్రజా పోరాటాల మీద ప్రజలకు అండగా నిలబడేటటువంటి ఈ పేద వాళ్లకు, అణగారినటువంటి తరగతులకు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, ఈ పేద కుటుంబాలకి అండగా నిలబడి పోరాడుతున్నటువంటి వాళ్ళని హత్యలు చేసి cpm పార్టీని లేకుండా చేస్తామనుకుంటే, cpm రాజకీయాలను లేకుండా చేస్తామంటే, నాయకుల్ని నరికి చంపితేనో ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేస్తుంటే errajenda ఆ రకంగా ఒరిగేటటువంటిది కాదు. ఇది నరికిన కొద్దీ విరగబోస్తాం, నరికిన కొద్దీ విరగబోస్తాం, విరగబోసి విరగబోసి చరిత్రనే తిరగరాస్తాం. జాగ్రత్త. ఇలాంటి పరిస్థితులు ప్రజలు మౌనంగా ఉన్నారు కదా అని ప్రజలు మౌనంగా ఏమైనా చేయొచ్చు, ఈ అమాయక జనం ఏమైనా చేయొచ్చు. నాయకుల్ని అంతం చేస్తే, వాళ్ళ అండగా నిలబడేటటువంటి వాళ్ళని అంతం చేస్తే వీళ్ళందరూ కూడా మేము చెప్పినట్టు వింటారని, మాకు అణిగి మెనిగి ఉంటారని, ఆ రకంగా మేము గ్రామాల్లో రాజకీయాలు ఏమైనా చేయొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి చూడండి. ఇప్పుడు మీకు దమ్ముంటే వచ్చి ఇక్కడ చూడండి, cpm యొక్క దమ్మేంటో, cpm శక్తి ఏంటో, cpm యొక్క సాహసాలు ఏంటో. మీరు హత్య చేసిన తర్వాత ఆ హత్యను కూడా లెక్క చేయకుండా ప్రతిఘటించి తీర్థం అనేటటువంటి పద్ధతులు ఇక్కడ ఆ రకమైనటువంటి పద్ధతులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి కార్యక్రమాలు హత్యకు పాల్పడ్డటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలా? ఆ రకంగా జరగకపోతే, వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే, చట్టం శిక్షించకపోతే ప్రజలే శిక్షిస్తారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.